తొందరగా కష్టపడుతూ ఉన్నారు. ఇప్పుడు అంటే ఇంకా సెవెంటీన్ టన్స్ వచ్చేసింది యాజ్ టీజ్గా.
పైన క్లోజ్ చేసి హండ్రెడ్ ఎస్ ఎస్
ఆల్రెడీ చేసి వచ్చింది. ఇప్పుడు మళ్ళీ వర్క్ అయ్యి ఇదైంది కాబట్టి మళ్ళీ క్లీన్ చేసి మళ్ళీ పెయింటింగ్ చేస్తాం. ఇక్కడేమో మనకి అరవై తొమ్మిదిలో ఒకటి మునిగిపోయి ఉంది సార్. ఆ మునిగిపోయిన దాని మీద
ఒకదాన్ని ఒకటి జాయింట్ అయిపోయింది.
జాయింట్ అయిపోయింది సార్.
అది అది
అవతల ఇంకోటి ఉంది సార్, అది కూడా సార్, అది కూడా కిందకి పడి ఉంది. దాని మీద కూడా ఎక్కువ ఉంది. ఇది ఇది తీస్తే కానీ మిగతా తీయటానికి లేదు సార్.
ఇది తీయాలి ముందు, ఇది ఇంకా కట్ చేసి పడేయడం
ముందు ఇది తీయాలి సార్, అంతే. ఈ నీళ్ళ అంటే ఈ పైన అంటే కట్ చేస్తారు, నీళ్ళలో కట్ చేసేది వాళ్ళు చేయగలరు.
అంతే. అది మామూలుగా అలా వచ్చి పడిందంటారా లేకపోతే
లేదు, మూడు కలిసి వచ్చినట్టే లింక్ చేసే ఉన్నాయి సార్.
లింక్ చేసి ఉన్నాయి ఉదయానికి ఒకటి.
మనకు వచ్చేటప్పుడు ఫోటోలు కొంతమంది దగ్గర ఉన్నాయి సార్.
నేను అదే చెప్పి ఇప్పుడు సపోజ్ ఫస్ట్ పడవ వచ్చి దీన్ని కొట్టింది అనుకోండి, దాంట్లో ఇంకో పది నిమిషాలు ఐదు నిమిషాలు గ్యాప్ ఉంటే ఆటోమేటిక్గా ఇక్కడ ప్రవాహం తగ్గిపోద్ది.
అవును సార్, ఎస్ సార్.
ఇది ఈ కాలం దగ్గర తగ్గిపోద్ది ఎప్పుడు ఇది వచ్చిందో ఆ కాలం వైపు వెళ్తుంది రెండోది.
అవును అవును, అవతల వేరే విలేజ్ మూడు.
అలా వెళ్ళకుండా ఒక చోటకి వచ్చిందంటే లంకే ఉంది, అటు ఇటు పోకండి.
అవును సార్, అదే వీలైనంత రేపే.
రేపే చూసండి, ఇప్పుడు ఎర్లీ అవర్స్లో మొదలు పెట్టండి.
ఎస్ సార్,
రేపు ఏదో రకంగా క్లియర్ చేయాలి. మీకు ఎఫెక్ట్ ఎక్కువ పెట్టండి.
అంతే సార్. ఎఫర్ట్.
మొన్నటి వరకు సార్ వాటర్ ఫైవ్ వరకు ఉండే సార్. అంటే కదా సార్, వెలాసిటీ ఎక్కువ ఉండేను, ప్లస్ లెవెన్ ల్యాక్స్ ఉండే కాబట్టి హైట్ ఇప్పుడు కిందికి దిగిపోయింది సార్ వాటర్ టూ ల్యాక్స్.
దీంట్లోకి లాగం సార్.
లాగడమైతే దీనికి ఆపోజిట్లో పెడతారు.
అటే లాగు. అవును.
ప్రకాశం బ్యారేజీ ముప్పు పెట్టాలి, ఈ యొక్క ప్రభుత్వానికి ఊపిరి సలపనవ్వకుండా సమస్యలు సృష్టించాలనేటువంటి ఒక కుట్రతో ప్రయత్నం ఉన్నట్టుగా కనపడుతూ ఉంది. పడవలు ఢీకొట్టి దెబ్బతిన్నటువంటి కౌంటర్ వెయిట్స్ ఏవైతే మూడు కౌంటర్ వెయిట్లు ఉన్నాయో చాలా సమర్థవంతంగా, ఎందుకంటే పదిహేను పద్దెనిమిది రోజులు సమయం పట్టేటువంటి ఆ కౌంటర్ వెయిట్స్ని కేవలం ఐదు రోజుల్లోనే మరి మా ఇంజనీర్లు, అదేవిధంగా కన్నం నాయుడు గారు వీళ్ళంతా ఒక టీముగా వర్క్ చేసి ఆ పదిహేడు టన్నులు కూడా కాంక్రీట్ దిమ్ముతూ ఉంటే అట్లా డిలే అవుతుందని వాళ్ళ టెక్నాలజీని ఐరన్ కూడా ఉపయోగించి సేమ్ అదే వెయిట్ని క్లియర్ చేసి విత్ ఇన్ ఫైవ్ డేస్లో అమర్చేశారు. కానీ వైసీపీ కుట్రతో ఏదైతే పడవలు ఏదైతే ఉన్నాయో వాటిని వెలికి తీయాలంటే చాలా ఇబ్బందిగా ఉన్నటువంటి పరిస్థితి. ఆ రోజు కూడా మూడు బొట్లు కూడా కలిసి వచ్చినాయి అని చెప్పి కూడా కొంతమంది వీడియోస్ కూడా పెడుతూ ఉన్నారు. అంటే ఇది ఉద్దేశపూర్వకంగానే, కుట్రపూరితంగానే, ఎందుకంటే ఒక నలభై టన్నులు ఒక పడవని మూడు పడవలకు మిక్స్ చేసి మూడు నలభై నూట ఇరవై టన్నుల వెయిట్ని ఒకేసారి ప్రకాశం బ్యారేజ్ మీదకి, అది కూడా పీక్ స్టేజ్లో పదకొండు లక్షల నలభై వేల క్యూసెక్కుల నీరు వచ్చేటువంటి సమయంలో పంపించారని అంటే నిజంగా ఎంత కుట్ర, మాకు కూడా ఎంత బాధ, ఆవేదన ఒక రైతు బిడ్డగా కూడా. ఎందుకంటే ఇవాళ చుక్క నీరు లేక.